Hi viewers, welcome to Veni Beauty Tips and Cooking. ఈరోజు ఈ వీడియో kakarakayafry ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కాకరకాయ అండ్ తెల్లవాయలు, కొబ్బరి అండ్ శనగపప్పులన్నీ. ఇలా కాకరకాయ తీసుకొని కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాగా ఆరబెట్టండి. అలా ఆరబెట్టే కాకరకాయలు ఇలా కట్ చేసుకొని పై బొప్పి తీయకుండా ఇలా కట్ చేశానండి. బాగా మంచిదండి హెల్త్కి అండ్ బాగుంటుందండి టేస్ట్. బొప్పి తీసేసి చేసుకోవచ్చు, బట్ మేము బొప్పితోనే ఇలా చేశానండి. ఇలా కట్ చేసుకోవాలి చాలా మిస్టేక్స్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా అంతా రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని మనకు సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఇలాంటి గోళాలు తీసుకోండి, ఎందుకంటే నాన్ స్టిక్ సరిగ్గా వేగదండి kakarakayafry. ఇలా చిరకలా యాడ్ చేసుకొని ఇలా కాకరకాయ యాడ్ చేయండి. నేనైతే ఇదే ప్రిపేర్ చేస్తానండి ప్యాను. సో ఇలా బాగా కలిపెట్టండి. బాగా కలిపెట్టాం ఇలా రెడీ చేసుకోండి. కొబ్బరి, తెల్లవాయలు, శనగపప్పులు ఇలా బాగా కలిపెట్టండి. ఒక టూ త్రీ టైమ్స్ కలిపెట్టాక ఇవి అంతలోకి రెడీ చేసేయండి మసాలా. సో చూడండి, ఒక ట్వంటీ పర్సెంట్ మగ్గిందండి. మగ్గిన తర్వాత సాల్ట్, పసుపు యాడ్ చేయండి. ఇవి కూడా బాగా కలియబెట్టండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలియబెడుతుంది. ఇలా రెడీ అయిపోయిందండి మసాలా. మసాలా రెడీ అయిన కారం పొడి యాడ్ చేయండి. మీడియం ఫ్లేమ్లో కలియబెడుతూ ఉందండి కాకరకాయ, లేకపోతే అడగంటుతుందండి. చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. సో మసాలా కూడా యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత బాగా కలియబెట్టండి. సో కొద్దిసేపు మగ్గిన తర్వాత బెల్లము, షుగర్ కూడా యాడ్ చేయండి. ఇలా బాగా దంచుకొని యాడ్ చేయండి బెల్లము, లేకపోతే కరగదండి, ఒకే దగ్గర ఉండిపోతుంది. ఇలా బాగా కలియబెట్టండి. యాడ్ చేసిన తర్వాత పప్పు ఉంది కదండి, కొంచెం షుగర్ బెల్లం ఎక్కువ పడుతుంది. తీయగా ఉండాలంటే వేసుకోవచ్చు అండి, చేదుగా అయినా బాగుంటుంది అన్నట్లు అవసరం లేదు. చాలా బాగా కలియబెట్టిన తర్వాత శనగపప్పుల పొడి యాడ్ చేయండి. ఇది ఇన్స్టెంట్గా మనం తినాలన్న దానికి యాడ్ చేయండి, ఎందుకంటే మళ్ళీ సెకండ్ టైం తినేదానికి అవసరం లేకుండా ఇన్స్టెంట్గా తినేదానికి శనగపప్పు యాడ్ చేసుకోండి, బాగుంటుంది. సో రెండు టేస్టులు తినచ్చు కదా ఒకే రోజు. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే చూస్తే ఛానల్ లైక్ the button. Me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను.